వందనాలండి. ఈరోజు October పంతొమ్మిది, పుట్టుగుడ్డు వాణ్ణి బాగు చేయుట. యోహాను తొమ్మిది ఒకటి ఆరు. యేసుప్రభు మార్గమున పోచుండగా పుట్టుగుడ్డి అయిన ఒక మనుషుడు కనపడెను. ఆయన ఇట్లు చెప్పి నేల మీద ఉమ్మి వేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద బురద పూసి కోనేట్లో కడుక్కోమన్నాడు. తొమ్మిదవ అధ్యాయంలో యేసు పట్ల నాలుగు రకాల ప్రతిస్పందనలు చూడగలం. చుట్టుపక్కల వాళ్ళు ఆశ్చర్యము, అనుమానము కనపరిచారు. పరిసయ్యులైతే అవిశ్వాసం చూపించారు, వారు కోపగించుకున్నారు కూడా. తల్లిదండ్రులు నమ్మారు కానీ మందిర బహిష్కరణ చేస్తారేమోననే భయంతో మౌనంగా ఉన్నారు. అయితే స్వస్థత పొందినవాడు విశ్వాసంలో క్రమంగా ఎదుగుతూ కనపడ్డాడు. క్రీస్తు పట్ల అతని ప్రతిస్పందన వల్ల అతను తనను స్వస్థపరిచిన వ్యక్తిని గురించి బాగా అర్థమైంది. అతను పుట్టుగుడ్డువానిగా పుట్టినందుకు కారణం ఏమిటి అని శిష్యులు ప్రభువుని అడిగారు. యూదుల ఆలోచన ప్రకారము ఒక వ్యక్తి శ్రమలు బాధలు పడుతున్నప్పుడు అతను చేసిన పెద్ద పాపం వల్లనే వస్తాయని నమ్మేవారు. యేసయ్య తన శిష్యులతో, వీడైనను వీని కన్నవారైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టెను అని తొమ్మిదవ అధ్యాయము మూడులో చెప్తున్నాడు. తన ఉమ్మితో బురద చేసి ఆ వ్యక్తి కన్నుల మీద పూసి సిలోయం కోనేటికి వెళ్ళి కను కడుక్కోమని చెప్పాడు. ఆ మనిషి విశ్వాసంతో వెళ్ళాడు, కడుక్కొని చూపు పొందాడు. తన విధేయత విశ్వాసం వల్ల తాను పొందిన అద్భుత వరాన్ని బట్టి ఆశ్చర్యపోయాడు. యేసయ్య సృష్టికర్త కాబట్టి మట్టితో మానవుని చేసిన ఆయన మట్టితోనే కళ్ళు కొత్త కళ్ళు ఇచ్చాడు. అతని గుడ్డితనం ఏ విధంగా పోయిందో చెప్పమని అతన్ని నాలుగు సార్లు అక్కడున్న వాళ్ళు ప్రశ్నించారు. పదకొండు, పదిహేడు, ముప్పై ఒకటి, ముప్పై ఎనిమిది వచనాలు మీరు దయచేసి చదవండి. స్వస్థత పొందిన వ్యక్తి మెట్టు మెట్టుగా ప్రభువుని గురించిన అవగాహనలో ఎదుగుతూ ఉండుట ఆసక్తికరంగా ఉంది. మొదటిగా అతను యేసు అన్న ఒక మనుష్యుడు తనకు చూపి ఇచ్చాడని చెప్పాడు. పరిసయ్యులు అడిగినప్పుడు ఆయన ఒక ప్రవక్త అన్నాడు. తిరిగి వారు పదే పదే అడుగుతున్నప్పుడు దేవుడు పంపించిన వాడు కాకపోతే నన్ను నా కన్నులు ఎలా బాగు చేస్తాడు, నాకు దృష్టి ఎలా ఇస్తాడు అని చెప్పాడు. ఈ ఆలోచన నుండి అతను ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఆయన దేవుని నుండి రావడమే కాకుండా ఆయన దేవుని కుమారుడు అనే ప్రత్యక్షతలోకి వచ్చాడు. తనని స్వస్థపరిచింది కేవలం ఒక మానవుడు కాదు, కానీ దేవుని కుమారుడే తన జీవితంలో అద్భుతం చేశాడని గుర్తించినప్పుడు తన విశ్వాసం చూపించి ఆయనకు మొక్కాడు, ఆరాధించాడు. మనం రక్షింపబడక మునుపు మనమంతా ఆత్మీయ గుడ్డితనంలో ఉన్నాం. కానీ ఎప్పుడైతే దేవుడు మన ఆత్మీయ కన్నులు తెరిచినప్పుడు మన ప్రభు యొక్క గొప్పతనము గుర్తించి ఆత్మీయంగా ఎదగాలి. ప్రభువుని ఎరుగుట అన్నది ఆత్మీయ జీవితంలో నెమ్మదిగా జరుగుతుంది, ఒక్కసారిగా కాదు. కానీ నెమ్మది నెమ్మదిగా మనం తెలుసుకునే దానికి ఆ గుడ్డివాడు ఎలాగా ఫస్ట్ యేసు అన్నాడు, తర్వాత ప్రవక్త అన్నాడు, తర్వాత దేవుడు పంపించిన మనిషి అన్నాడు, ఆ తర్వాత ఫైనల్గా దేవుని కుమారుడు అని నమ్మకం వచ్చింది అతనికి. ఆ విధంగా మనం కూడా ఉండాలని ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునైనా, ఆ గుడ్డివానిలాగా మేము కూడా ఆత్మీయ గుడ్డితనంలో ఉన్నాం నాయన. మా గుడ్డితనం తీసివేసి మిమ్మల్ని ఎరిగేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.